Hi friends, welcome to gullyking Suhanth channel. ఎలా ఉన్నారు? ఈ రోడ్డు, ఈ ప్రకృతి చాలా చూడముచ్చటగా ఉంది కదూ. అలా కారులో వెళ్తూ ఉన్నప్పుడు అద్దం దింపుకొని ఆ ప్రకృతిలోంచి వచ్చే చల్లటి గాలిని ఆస్వాదిస్తూ, ఆ అడవిలో నుంచి మనకు వచ్చే శబ్దాలు, ఆ చిలకలు ఏమో శబ్దాలు మనసుకి చాలా ప్రశాంతతనిస్తాయి. అలాగే మన మనసుకు నచ్చిన పాట వింటూ ఈ రోడ్లో వెళ్తుంటే నిజమండి, నా ఎక్స్పీరియన్స్ మాత్రం మధురానుభూతులు అవి. మన సిటీలో పొద్దున లెగిసిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు టెన్షన్స్, తలనొప్పులు, ట్రాఫిక్, అబ్బబ్బబ్బబ్బా. ఒక్కసారి ఇలాంటి ప్లేసులకి ఏమన్నా వెళ్ళి తనివి తీరా ఒక నాలుగైదు రోజులు ఉండి రావాలని ఎవరికి అనిపించదు చెప్పండి. అన్నీ చెప్తున్నాడు కానీ ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడుందని చెప్పడేంట్రా బాబు అని అనుకుంటున్నారా? ఎక్కడో కాదండి, తగ్గేదేలే. అదేనండి మన పుష్ప సినిమా తీసిన ఊరు మారేడుమిల్లి. ఆ మారేడుమిల్లిలోనే ఉన్నాం ప్రజెంట్. చూడండి, నిజంగా అసలు ఈ ప్రకృతిని చూస్తుంటే ఎవరికైనా సరే వాళ్ళకున్న బాధలు కానీ, ఏమైనా టెన్షన్స్ ఉన్నా, ఏమున్నా సరే కొంచెం రిలీఫ్కి మాత్రం పక్కా ఇక్కడ దొరుకుతుంది. అందులో ఎటువంటి డౌటు లేదు. చక్కగా ఒక వీకెండ్ వచ్చినప్పుడు మీరు మీ ఫ్యామిలీతో, మీ పిల్లలతో లేదా మీ కొలీగ్స్తో ఎలాగైనా సరే ఒక టీం ఫామ్ చేసుకుని ఇక్కడికి వస్తే మాత్రం అన్లిమిటెడ్ ఎంజాయ్మెంట్. అలా మీకు కుదిరినప్పుడు ప్లాన్ చేసుకుని ఒక్కసారి ఇక్కడికి వస్తే మాత్రం ఒక వన్ ఇయర్ వరకు మర్చిపోలేని మెమరీస్ మీతో పాటు తీసుకెళ్ళొచ్చండి. ఇది మాత్రం పక్కా. అయితే నేను ఇప్పుడు ఈ మారేడుమిల్లిలో ఎక్కడికి వెళ్తున్నానంటే, ఇక్కడికి కొంచెం దూరంలో కొంచెం డేంజర్ అని చెప్పాలి, ట్రైబల్స్ ఏరియా ఉందన్నమాట. వాళ్ళకి బాహ్య ప్రపంచంతో సంబంధాలు ఉండవు. అక్కడ ఓన్లీ ఒక ఐదు ఆరు ఇల్లులు మాత్రమే ఉంటాయని మా ఫ్రెండ్ చెప్పాడు. సరే ఒకసారి వచ్చాం కదా, ఒకసారి ఆ నేటివిటీ కూడా చూద్దాం సరదాగా అని చెప్పేసి వెళ్తున్నాము. అంటే డేంజరు అంటే వాళ్ళు ఏవో చేస్తారని కాదు, బట్ మన సేఫ్టీ మనకు ఉండడం ఎంతవరకు అవసరం కాబట్టి సో అక్కడికి నేను ఇప్పుడు వెళ్తున్నాను. అది కొంచెం చాలా కొంచెం కాదు, చాలా ఇబ్బంది ఆ రూట్ కానీ అది కానీ మీకు ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ముఖ్యంగా ఇలాంటి ప్లేసులకు వెళ్తున్నప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్రకృతిలో మనం ఇంకేదో షూట్ చేద్దాము, ఏదో చూపిద్దామని చెప్పేసి మనం కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తే మాత్రం మనం ఖచ్చితంగా బలైపోతాం. ఎందుకంటే ఈ ప్లేస్లో నేను తెలుసుకున్న సంఘటనలు ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. మీకు నేను క్లుప్తంగా చెప్తాను. అక్కడ ఎవరైతే నాకు తెలిసిన లోకల్ ఫ్రెండ్ ఉన్నాడో తన ద్వారా నేను తీసుకున్న ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను. ఈ రూట్లో వెళ్తున్నప్పుడు ఇది ఎక్కడ ఏంటి అనేది క్లియర్గా చెప్తాను, వినండి. ఇది మారేడుమిల్లి నుంచి సుమారు ఒక నలభై కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత డీప్ ఫారెస్ట్లో ట్రైబల్స్ నివసించే ఏరియా రూట్ అనమాట. జిన్నకల్లా అనే ఊరు.
అయితే ఈ రూట్లోకి మామూలుగా వెహికల్స్ అనేది వెళ్ళవు, అసలు ఇది ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళే రూటే కాదు. ఓన్లీ వాళ్ళు తిరగడం కోసం ఏదో రాళ్లతో అది ఏర్పరచుకున్న మార్గం. ఈ రూట్లో నుంచి అక్కడ ఎవరైతే నివసిస్తున్నారో ట్రైబల్స్, వాళ్ళు వారానికి ఒకసారి లేదంటే నెలకు రెండు సార్లు మాత్రమే ఇట్లా సెంటర్ మారేడుమిల్లి సెంటర్కి వచ్చి ఏమైనా కొనుక్కుని వెళ్తారంట. అయితే ఇప్పుడు ఇక్కడికి మేము వెళ్తున్నాం అనేది ఏదైతే ఉందో ఇది కొంచెం సాహసం అనే చెప్పుకోవాలి. మా కారు అసలు వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళిందనమాట. పైగా ఇక్కడ మెయిన్ ఏంటంటే మన బాహుబలి సినిమాలో ఉంటాయి కదా దున్నపోతులు పెద్ద పెద్దవి, అవి ఇక్కడ నెంబర్ ఆఫ్ ఉన్నాయంట. ప్లస్ ఇక్కడ పెద్ద పులులు రెండు తిరుగుతున్నాయి. అండ్ ఇంకా అడవి జంతువులు చాలా ఉన్నాయి. బేసిక్గా ఈ రూట్లో కనుక మీకు టైర్ పంచర్ అయినా లేదా బండి ఆగిపోయినా ఇంకా మన సీన్ అయిపోయినట్టే. ఎందుకంటే అక్కడికి వచ్చి బాగు చేయడం అనేది అవ్వని పని. ఇది ఏదన్నా వెళ్తున్నాము అంటే ఇంకా మన రిస్క్ మీద వెళ్ళ వెళ్ళడమే తప్ప ఇంకొక ఆప్షన్ లేదు. ఇప్పుడు ఆ ట్రైబల్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి మనం ఏమీ చేయలేము. అలా అని చెప్పేసి మనం సెంటర్కి వెళ్ళి ఒక మెకానిక్ని తెచ్చుకోవాలంటే కూడా మనకి అందుబాటులో వెహికల్స్ ఉండవు. ఇంకా నడుచుకుంటూ వెళ్ళడమే మనకు దిక్కు. మా అదృష్టానికి అయితే మాత్రం మా వెహికల్కి చక్కగా ఏమీ కాలేదు, హ్యాపీగా వెళ్ళొచ్చింది. కానీ ఒకటే భయం ఏంటంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఇక్కడికి మీకు మధ్యాహ్నము టూ థర్టీ త్రీ కల్లా మొత్తం చీకటి పడిపోయిద్ది, మీరు ఒకవేళ వెళ్ళినా వెంటనే బ్యాక్ రావాలి. ఒకవేళ దారిలో వర్షం పడిందంటే మధ్యలో పెద్ద వాగు ఉంది, అది పొంగిందంటే చూడండి చాలా ఇబ్బంది, ఎందుకంటే రిస్కు. ఇప్పుడు మీరు మారేడుమిల్లి వచ్చారు, అక్కడ ఉన్న నేచర్స్ ఎంజాయ్ చేయకుండా ఇంత డెప్త్కి ఎందుకు అని వాళ్ళు అన్నప్పుడు మేము ఒకటే అడిగానమాట. అవన్నీ అందాలు వచ్చిన వాళ్ళందరూ చూస్తారండి, కొంచెం రిస్క్ అయినా కూడా ఇలాంటి నేచర్లో కొంచెం మన వ్యూస్కి ఏదైనా చూపించాలి, సరదాగా వెళ్ళి చూపించాలని మా కోరిక ఉంది కాబట్టి బలంగా కొంచెం మేము రిస్క్ చేస్తున్నాము. పర్లేదండి, మాకు ప్రకృతి మీద, దేవుడి మీద, ప్రజల మీద చాలా నమ్మకం ఉంది. సో మనం ఆ నమ్మకంతోనే ముందుకెళ్దామని చెప్పి నాకు తెలిసిన లోకల్ ఫ్రెండ్తో మేము బయలుదేరామన్నమాట. కానీ ఇలా వెళ్తున్నప్పుడు ఇంకా ఎంత దూరం రా బాబు అని మాకు చాలా భయం భయం వేసిన మాట అయితే వాస్తవము. వెళ్ళే కొద్దిగా వెళ్తానే ఉంటున్నాం కానీ అతను చెప్పిన ఆ ఊరు ఏదైతే ఉందో అది మాత్రం రావట్లేదు. అండ్ మేము షూట్ చేసేలోపే వెళ్ళిపోయింది, మీకు చూపిద్దాం అనుకున్నాను. నిజంగానే ఆ బాహుబలి దున్నపోతు ఏదైతే ఉందో కొంచెం మాకు లాంగ్ నుంచి ఆ చెట్ల నుంచి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు మాతో పాటు వచ్చిన లోకల్ మనిషి ఎవరైతే ఉన్నారో తను మాకు చూపించాడు. నేను ఫోన్ అటు తిప్పేలోపే లోపలికి వెళ్ళిపోయింది. తనేమన్నాడంటే మీరు బండి ఆపొద్దు, అద్దమో దింపొద్దు, మీరు వెళ్తూ ఉండండి, దానికి గనక కొంచెం తెక్కొచ్చి అలా వచ్చి కొట్టిందంటే మాత్రం మీ బండి దేనికి పనికిరాదు, మనిషి దొరికాడంటే అక్కడే స్పాట్లో చంపేస్తుంది, సో మీరు పోనిచ్చేసిందని అతను చెప్పిన తర్వాత ఇంకా గుండె గుబేలు గుబేలు అనిపించింది. అరే ఎందుకు వచ్చాంరా బాబు వెనక్కి వెళ్ళిపోదాం అనిపించింది. కానీ మీకు వాస్తవం చెప్పాలంటే బండి రివర్స్ కూడా అవ్వదు ఆ ప్లేస్. మీకు కెమెరాలో కొంచెం వెహికల్ వెళ్తున్న ప్లేస్ కనిపిస్తుంది కానీ అది చాలా చిన్న ప్లేస్, ఒక ఆటో వెళ్ళే ప్లేస్ అది. అక్కడ బండి యూటర్న్ చేసుకోవడం అనేది జరగదు.
సో ఇంకా మేము అలాగే ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఎందుకంటే యూటర్న్ చేసుకోవడానికి ఆ సైడ్ ఈ సైడ్ ఉంది కదా తిప్పచ్చుగా మీరు అనుకుంటారు, కానీ అటు ఇటు కొంచెం డెప్త్ ఉండి బురద ఉంది. మాది చిన్న వెహికల్ కాబట్టి ఎర్టిగా కాబట్టి మా దాంట్లో ఇరుక్కుందనుకోండి ఇంకా మాకు బయటికి కూడా రాదు కాబట్టి ఇంకా అట్లాగే ముందుకు వెళ్తున్నాము. సో నియర్ బై వచ్చేసామని చెప్పేసి మా కొలీగ్ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో చెప్పాడు. ఇప్పుడు నేను మీకు ఆ ట్రైబల్స్ ఉన్న ఊరు చూపిస్తాను, చూడండి. సో ఫైనల్గా మనం రావాల్సిన ప్లేస్కి అయితే చేరుకున్నాము. చూడండి అసలు ఎంత బాగుందో. నిజంగా చెప్పాలంటే కనుక అసలు ఊరు మొత్తం మీద ఉన్నాయే ఒక ఐదు ఇల్లు. వీళ్ళకి బయట ప్రపంచంతో సంబంధం లేదు, వాళ్ళ ప్రపంచం వాళ్ళదే. ఈ అడవిలో అసలు నిజంగా మనమైతే గనక ఒక గంట కూడా ఉండలేము. మరి వీళ్ళు ఎట్లా ఉంటున్నారు నిజంగా అయితే అసలు సూపర్ అసలు అది. కానీ ఇక్కడికి నైట్ జంతువులు అవి వచ్చి వెళ్తూ ఉంటాయి, మాకు అలవాటే, రోజు వస్తూనే ఉంటాయని వాళ్ళు చెప్తున్నప్పుడు భయం వేసిపోయింది మాకు. ముందు అర్జెంటుగా వచ్చిన పని అయిపోయింది బయలుదేరదాం బాబు అన్నంత ఫీలింగ్ వచ్చేసింది. కానీ ఇక్కడ వాళ్ళు చాలా మంచి మనుషులండి. అసలు వాళ్ళు చాలా ఆప్యాయంగా ప్రేమతో మమ్మల్ని పలకరించి భోజనం చేసి వెళ్ళమన్నారు. కానీ మాకు చాలా దూరం వెళ్ళాలి కాబట్టి మేము ఇంక వెళ్ళిపోయాము. సో మీరు కూడా ఇప్పుడు వెళ్ళాలనుకుంటే కనుక సరదాగా వెళ్ళండి, స్టే చేయొచ్చు, కానీ ఇంకా అది మీ రిస్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye friends, bye.